Welcome to Mega9TV. నేను అక్షయ. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలంలోని జూలకల్లు గ్రామంలో పోలీసులు cordon search నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీగా మారణాయుధాలు లభించాయి. అనుమానం ఉన్న ప్రతి ఇంట్లో, ఖాళీ ప్రదేశాల్లో సోదాలు చేశారు. సత్తెనపల్లి డిఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో గురిజాల డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్లోని సిబ్బందితో కలిసి cordon search నిర్వహించారు. ఈ cordon search లో భాగంగా సరైన ధృవీకరణ లేని 30 మోటార్ సైకిళ్లు, కత్తులు, వేట కొడవళ్లు, గొడ్డళ్లు, గడ్డపారలు, ఇనుప రాడ్లు, కర్రలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే దాడులు చేసేందుకు గోతాలలో నిల్వ చేసిన రాళ్లు, కారం కలిపిన వాటర్ బాటిల్స్ కూడా హస్తగతం చేసుకున్నారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశామని డిఎస్పీ హనుమంతరావు తెలిపారు.
మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం గురజాల సబ్ డివిజన్ పరిధిలోని పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జూలకల్లు అనేటువంటి ఈ గ్రామంలో ఈరోజు ఈ cordon search operation చేయడం జరిగింది. మార్నింగ్ 5 to ఇప్పటి వరకు జరిగింది. ఊరు చాలా పెద్దది ఇది. ఇక్కడ ప్రీవియస్గా కూడా ఒకప్పుడు మంచి ఫ్యాక్షన్, ఒకప్పుడు ఎక్స్ట్రీమిజం ఉన్నటువంటి ఏరియా. రీసెంట్గా కూడా వీళ్ళు ఒకరికొకరికి పార్టీ వైరం అయితేనే, కులాల మధ్య వైరం అయితేనే ఒక 2-3 ఇన్సిడెంట్లు జరగడం జరిగింది ఇక్కడ. అవి ఇంకా ప్లేరప్ అయ్యి ఇష్యూలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి రీసెంట్గా సిఐ గారు వాళ్ళు బోత్ పార్టీస్లో ఎవరైతే కల్పిస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అయినా కూడా సబ్సిక్వెంట్గా ఎందుకైనా మంచిది, ఇళ్లలో ఏమైనా ఇల్లు పాత అనుభవం ఉంది కాబట్టి వెపన్స్ కానీ ఈ బాంబింగ్ సంస్కృతి కూడా ఉండేటప్పుడు ఎందుకైనా మంచిదని మా ఎస్పీ గారు ఆదేశాలు ఈరోజు చేయడం జరిగింది. ఇది cordon search. ఇందులో ఈరోజు మొత్తం వెరిఫై చేస్తే మొత్తం 100 మంది పార్టిసిపేట్ చేశారు. మా సబ్ డివిజన్ అంతా సబ్ డివిజన్లో ఆఫీసర్లు మేము మొత్తం కలిపి పార్టిసిపేట్ చేసి ప్రతి ఇల్లు సెర్చ్ చేస్తే సుమారు వెహికల్స్ వెనుకున్నటువంటి వెహికల్స్ దాదాపు ఒక 30 వెహికల్స్ వరకు ఎలాంటి రికార్డ్స్ లేకుండా ఇల్లీగల్గా వీళ్ళు బండ్లు ఓన్ చేసుకొని తోలుతా ఉన్నారు. సో వాటన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఇళ్లలో డెడ్లీ వెపన్స్ లైక్ ఈ కనపడే కత్తులు, ఈ కనపడే కత్తి,
అది కాదు, అది కాదు.
అదేవిధంగా గడ్డపారలు, కొన్ని సికిల్స్, కొన్ని కత్తులు, ఇలాంటి కత్తులు సుమారు ఒక 15-20 ఉన్నాయి.
అది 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 నల్లది. పల్నాడు జిల్లాలో గత 4 రోజులుగా కార్డన్ సెర్చ్ అయితే నిర్వహిస్తున్నారు పల్నాడు జిల్లా పోలీసులు. అయితే మొన్న 4 రోజుల క్రితం మాచర్ల నియోజకవర్గంలో సిరిగిరిపాడులో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా ఇటు వైసీపీ వాళ్ళలో, ఇటు tdp వాళ్ళలో మారణాయుధాలు భారీగా దొరికాయి. దాంతోపాటుగా ఇవాళ గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ళ, జోలకల్లులో కూడా ఇలా కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో అక్కడ కూడా భారీగానే మారణాయుధాలు దొరికినాయని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా గత 4-5 రోజులుగా వరుసన మాచర్ల ఇటు గురజాల నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు అయితే కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో మారణాయుధాలు, గొడ్డళ్ళు, కత్తులు, వేట కొడవళ్ళు, దాంతోపాటుగా కారం నీళ్ళు కలిపిన వాటర్ బాటిల్స్, కొన్ని కత్తులు చేయడానికి కొన్ని కత్తులు కూడా దొరికినాయని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా మాచర్ల నియోజకవర్గం కానీ ఇటు గురజాల నియోజకవర్గం కానీ గత ఎలక్షన్లో కూడా బాగా సెన్సిటివ్ ఏరియాలో కూడా ఏరియా కింద పోలీసు అధికారులు అయితే నిర్ధారణ చేశారు. ఈ మాచర్ల గురజాల నియోజకవర్గంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తతోనే కార్డన్ సెర్చ్ అయితే నిర్వహించారని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఇప్పుడు ఎవరి మారణాయుధాలు గత ఎలక్షన్ తీసుకొచ్చినాయా లేకపోతే ముందు రేపు జరగబోయే రేపు ఏదన్నా ప్రతీకార చర్యలో భాగంగా ముందుగానే తీసుకొచ్చి ఇళ్లలో పెట్టుకున్నారనే విధంగా కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. దాంతోపాటుగా అసలు ఈ మారణాయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ మారణాయుధాలు ఎందుకు తీసుకొచ్చి ఇళ్లలో పెట్టారనే ఆ యాంగిల్లో కూడా పోలీసులు అయితే వాటి మీద ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. దాంతోపాటుగా ఎక్కడైతే ఎవరి ఇళ్ళలో అయితే దొరికినాయో ఈ మారణాయుధాలు వాళ్ళ మీద తక్షణమే కేసు కట్టే పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అసలు ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించిన క్రమంలో ఎవరైతే ఇటు వైసీపీ వర్గీయులలో ఇటు tdp వర్గీయులలో కొన్ని గొడ్డళ్ళు, కత్తులు, నాటు కొడవళ్ళు, కారం కలిపిన నీళ్ళ బాటిళ్ళు సుమారుగా ఒక్కొక్క ఇంట్లో వచ్చేసరికి 10-15 నుంచి వేట కొడవలు కూడా దొరికినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ వేట కొడవలు తీసుకొచ్చి ఇళ్లలో పెట్టుకోవడానికి ఎందుకు పెట్టుకున్నారు ఏందనే క్రమంలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఈ కాటన్ సెర్చ్లో ఇటు పల్నాడు జిల్లాలో ఇన్ని మారణాయుధాలు జరగడంతో ప్రజలు కూడా ఎంతో భయాందోళనకు అయితే గురవుతున్నారు. అంటే ఇటు మాచర్ల నియోజకవర్గం, ఇటు గురజాల నియోజకవర్గం ఫస్ట్ నుంచి కూడా పల్నాడులో ఎంతో సెన్సిటివ్ ఏరియాలు కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఎలక్షన్లో కూడా ఈ రెండు నియోజకవర్గాల్లో బాంబులు వేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే గత ఎలక్షన్లో కూడా ఈ రెండు నియోజకవర్గాల్లో రిగ్గింగ్లు లేకపోతే కత్తులతో దాడులు చేసుకున్న దాఖలాలు కూడా చాలా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఎప్పుడైతే కార్డన్ సెర్చ్ పోలీసులు నిర్వహించిన క్రమంలో ఎప్పుడైతే ఆ మారణాయుధాలు బయటపడ్డాయో పోలీసుల అధికారులు కూడా ఎక్కడైతే ఇంకాస్త సెన్సిటివ్ ఊర్లు అయితే పల్నాడు జిల్లాలో ఉన్నాయో ఆ సెన్సిటివ్ ఊర్ల మీద కూడా ప్రత్యేక దృష్టి అయితే పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడైతే సిరిగిపాడు కానీ జోలకల్లు కానీ ఈ రెండు గ్రామాల్లో అయితే పోలీసులు భారీగా బలగాలను అయితే దించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు గ్రామాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు, లేకపోతే ఇంతకుముందు ఎవరన్నా వచ్చారా, లేకపోతే ఏంటి అనేది కానీ కోణంలో కూడా వాటి మీద పూర్తి కూడా దర్యాప్తు చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని కారంపూడి మండలంలో కూడా గతంలో కూడా కొన్ని చెదురుమదురు సంఘటనలు కూడా జరిగినాయి. ఈ కారంపూడి మండలం మీద కూడా ప్రత్యేక దృష్టి కూడా పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే మాచర్ల నియోజకవర్గం కానీ ఇటు గురజాల నియోజకవర్గం కానీ పోలీసులు పూర్తిగా తమ ఆధీనంలో తీసుకుని అసలుకి ఇన్ని మారణాయుధాలు ఎలా ఉన్నాయి, అసలు ఎలా తీసుకొచ్చి పెట్టుకున్నారనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దాని మీద దర్యాప్తు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కేవలం వసంత స్వామి, Mega9, Palnadu జిల్లా.